NTR జిల్లాలో ఈరోజు నుండి భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించబోతా ఉన్నాం. దేశవ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 10 రోజులు ప్రారంభమైంది. ఇక్కడ విజయవాడకు సంబంధించి అనే వరదల కారణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పోస్ట్పోన్ చేసి ఈ రోజు నుంచి సభ్యత్వాలు క్షేత్రస్థాయిలో చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం, మీడియా మిత్రుల్ని పిలవడం, ఈ మీడియా ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేసే విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఏదైతే 8800002024 నెంబర్ ఏదైతే ఉందో ఈ నెంబర్కి టోల్ నెంబర్ రింగ్ చేసిన వెంటనే ఒక వెబ్ మెసేజ్ రావడం జరుగుతూ ఉంది. ఆ వెబ్సైట్ మెసేజ్ని ఓపెన్ చేసిన వెంటనే మనం ఏదైతే ఫాము వస్తుందో ఆ ఫామ్లోని మన పేరు, వయసు, మన అడ్రస్సు, మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా పూర్తి చేసి ఓకే నొక్కిన ఎడల మన సభ్యత్వ నెంబరు రావడం జరుగుద్ది. కాబట్టి ఈ విధంగా క్షేత్రస్థాయిలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్త అందరూ కూడా పనిచేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ముఖ్యంగా విజయవాడ పార్లమెంట్లోని మనం ఆల్రెడీ విజయవాడ వెస్ట్ని భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేయడం జరిగింది. ఒక బలమైన నాయకత్వం, ఒక బలమైన నాయకుడు, కేంద్ర మంత్రిగా పనిచేసినటువంటి సుజనా చౌదరి గారు విజయవాడ వెస్ట్లో గెలిచి మన ఎన్టీఆర్ జిల్లాలో ఒక బలమైన నాయకుడిగా ఉన్న నేపథ్యంలోని ఆయన్ని స్ఫూర్తిగా తీసుకొని ఆయనే మన ధైర్యంగా తీసుకొని కార్యకర్తలు అందరూ కూడా క్షేత్రస్థాయిలోని రేపు రాబోయే రోజుల్లోని కార్పొరేషన్లు చేజెక్కించుకునే విధంగా, పంచాయతీలు చేజెక్కించుకునే విధంగా క్షేత్రస్థాయిలో తిరిగి ప్రజలకు అందుబాటులో ఉంది, ప్రజల సమస్యలు పరిష్కరించి ప్రజలకు సేవ చేసి మనం ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేసి 3 లక్షల పైగా సభ్యత్వం చేయడమే లక్ష్యంగా కార్యకర్తలు అందరం కూడా పనిచేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి కార్యకర్త సద్వినియోగం చేసుకొని పార్టీని మరింత బలోపేతం చేసి విశ్వానికి గురువుగా ఉన్న నేపథ్యంలోని ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక బలమైన భారతీయ జనతా పార్టీ ఒక బలమైన పార్టీ అని చెప్పి చెప్పుకునే దిశగా మనందరం గర్వంగా తలెత్తుకునే దిశగా మనందరం కూడా కార్యకర్తలందరూ కూడా పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా ఈ యొక్క మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, కార్యకర్తలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.